Hi, welcome to B2YMS official channel. ఈరోజు మన వీడియోలో బియ్యపిండితో కరకరలాడే Chips ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కళాయిని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక కప్ వాటర్, హాఫ్ స్పూన్ కారం, half spoon salt, 2 spoons oil తీసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. బాగా మరిగాక ఒక కప్పు బియ్యం పిండిని తీసుకొని అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా కలిపాక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత వాటర్ అద్దుకుంటూ బాగా ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత ఈ పిండి ముద్దని ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. పొడిపిల్లి చల్లుకుంటూ ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. తర్వాత ఈ విధంగా బిస్కెట్ షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్ని కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న చిప్స్ని ఆయిల్లో వేసుకొని బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చిప్స్ చాలా చక్కగా కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి.
లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కరకరలాడే biyyapindi Chip's రెడీ అయ్యాయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like and subscribe my channel.